Hi friends, welcome to my channel Grace Cookings. ఇవాళ మనం ఎంతో రుచికరమైన తేలిగ్గా చేయగల బీన్స్ కర్రీ తయారు చేసుకుందాం. ఇది ఆరోగ్యానికి మంచిది, తక్కువ సమయంలో రెడీ అవుతుంది. బీన్స్లో ప్రోటీన్, ఫైబర్, విటమిన్ ఎక్కువగా ఉంటాయి. మరి ఆలస్యం దేనికండి, వెంటనే వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ బీన్స్ తీసుకొని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటా చిన్న ముక్కలుగా కోసుకుందాం. నాలుగు పచ్చిమిరకాయలు పొడుగ్గా చీల్చుకొని అన్ని కోసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకుందాం. కుక్కర్ గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిందండి, జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి బాగా కలిపి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అప్పుడు అంతా సమానంగా వేగుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు తరిగిన టమాటా ముక్కలు వేసి మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. టమాటా మెత్తగా మారితే కర్రీకి అదిరిపోయే రుచి వస్తుంది. ఇప్పుడు తరిగి పక్కన పెట్టుకున్న బీన్స్ ముక్కలు వేసి బాగా కలిపి రెండు నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు కర్రీలోకి మసాలాలు తీసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మిరప్పొడి, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కొబ్బరి పొడి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బీన్స్లో వేసి కలుపుకుందాం.
రెండు నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు బాగా వేగిందండి. ఒక గ్లాసు వాటర్ వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు రెండు విజిల్లు వచ్చే వరకు కూరని ఉడకనిద్దాం. ఇప్పుడు కుక్ రెండు విజిల్లు వచ్చాయి కదండి. కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని కర్రీ ఎలా ఉందో కలిపి చూసుకుందాం. చూసారా అండి ఎంత త్వరగా అయిపోయింది బీన్స్ కర్రీ. బీన్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా హెల్త్కి ఆరోగ్యం. చూసారా సింపుల్గా ఎంత చక్కగా బీన్స్ కర్రీ రెడీ అయిందో. మీరు కూడా తయారు చేసుకోండి.